కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ సీఎం కేసీఆర్ అలాగే మాజీ మంత్రులు హరీశ్ రావు, ఈటల రాజేందర్కి అయితే నోటీసులు ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే జూన్ ఐదున కేసీఆర్, జూన్ ఆరున హరీశ్ రావు, అలాగే జూన్ తొమ్మిదిన ఈటల రాజేందర్ను విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులో ఆదేశించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా కొన్ని అవినీతి జరిగిందని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున అయితే తెలంగాణ ప్రభుత్వం జస్టిస్ అంటే supreme court retired justice Pinaki Chandra Ghose నేతృత్వంలో అయితే జ్యుడిషియల్ కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి అయితే ఘోష్ ఆధ్వర్యంలో అయితే విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ఇంజనీర్లు అలాగే ఆ ప్రాజెక్ట్ సంబంధించి పనిచేసిన అధికారులకు సంబంధించి కూడా వారిని విచారణ చేశారు. అయితే యాక్చువల్గా మే ముప్పై ఒకటితో అయితే ఈ కమిషన్ ముగించాల్సి ఉంది. మే ముప్పై ఒకటిన అయితే ఆ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి కమిషన్. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మరో రెండు నెలల పాటు అంటే జూలై ముప్పై ఒకటి వరకు అయితే విచారణ కమిషన్ గడువును అయితే పొడిగించింది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ అలాగే మాజీ మంత్రులు హరీశ్ రావు, ఈటలకైతే నోటీసులు జారీ చేయడం అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. మనం చూసుకోవచ్చు, సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. అప్పుడు హరీశ్ రావు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వారిని విచారణకు పిలిచినట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన కాళేశ్వరంలో కీలకమైన మేడిగడ్డకు సంబంధించి ఒక పిల్లర్ అయితే కుంగింది. దాదాపు ఒక ఐదు నుంచి పది మీటర్లు కుంగినట్లయితే అప్పుడు మనకు అప్పుడు బాగా జోరుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే మేడిగడ్డను అయితే ఖాళీ చేసి దాన్ని రిపేర్ చేసే ప్రక్రియ అయితే చేపట్టారు. ఇందుకు సంబంధించి కూడా ఆ కేంద్రం నుంచి ఆ జలవనరుల శాఖ వచ్చి కూడా విచారణ చేసింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో తప్పు జరిగిందని చెప్పేసి కూడా అప్పుడు కేంద్ర జలవనరుల శాఖ కూడా అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్కు నోటీసులు జారీ చేయడం, అలాగే హరీష్ రావుకు నోటీసులు జారీ చేయడం, ఇటు బీజేపీలో ఉన్న ఈటల రాజేందర్ కూడా నోటీసులు జారీ చేయడం కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా కేసీఆర్ దీనికి సంబంధించి కూడా కోర్టుకు వెళ్ళిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో తాజాగా కేసీఆర్కు నోటీసులు రావడంపై కూడా బీఆర్ఎస్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే కేసీఆర్ ఈ విచారణకు హాజరవుతారా లేకపోతే కోర్టుకు వెళ్తారా అనే దానిపై కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే కేటీఆర్కి సన్నిహితంగా ఉన్న ప్రకాష్ అనే రాజ అంటే అప్పుడు బీఆర్ఎస్ నేతగా ఉన్నారు ప్రకాష్, ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి ప్రస్తుతం అయితే ఒక రాజకీయ విశ్లేషకుడిగా ఉన్నారు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ ఒకవేళ కేటీఆర్ కేసీఆర్కు హరీష్ రావుకు నోటీస్ ఇస్తే వారు విచారణకు వెళ్తారని చెప్పేసి కూడా యాంకర్ అడిగిన ప్రశ్నకైతే ప్రకాష్ సమాధానం చెప్పారు. కేసీఆర్ హరీష్ రావు విచారణకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా తాను కేసీఆర్ అలాగే హరీష్ రావుతో మాట్లాడినప్పుడు విచారణకు పిలిస్తే వెళ్తామని చెప్పేసి వారు తనతో చెప్పినట్లయితే ప్రకాష్ ఆ యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నోటీసులు రావడం, జూన్ ఐదున కేసీఆర్, ఆరున హరీష్ రావు, తొమ్మిదిన ఈటల రాజేందర్ విచారణకు హాజరు కావాలని చెప్పేసి కమిషన్ ఆదేశాలు జారీ చేయడంతో అయితే వారు విచారణకు వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Subscribe to One India and never miss an update.